ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండో తేదీ మంగళవారం నాడు thularasi వారికి ఈ ఒక్క మహిళ ప్రేమ మీ కోరికను తీరుస్తుంది. మరి ఇంతకీ ఏప్రిల్ ఇరవై రెండున thularasiలో జన్మించిన జాతకులకు ఏ మహిళ ప్రేమ మీ కోరికను తీరుస్తుంది? ఇరవై రెండో తేదీ నుంచి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? రాబోయే రోజుల్లో మీరు చేపట్టినటువంటి వృత్తి, ఉద్యోగం, అదేవిధంగా వ్యాపారం, ఇక విద్యార్థుల విషయంలో కానీ ఎటువంటి ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీ జీవితంలో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఫుల్ క్లారిటీ అనేది వస్తుందండి. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
రాహును నవగ్రహాలలో నీడ గ్రహంగాను కీడు గ్రహంగాను భావిస్తూ ఉంటారు కదా. అయితే ఇది మనందరికీ కూడా తెలిసిందే. మరి అటువంటి రాహువు త్వరలోనే శని రాశి అయినటువంటి కుంభరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. రాహు కుంభరాశిలో మే పద్దెనిమిది తర్వాత అంటే పద్దెనిమిదో తేదీన సంచారం ప్రారంభించడంతో ఆ తర్వాత నుంచి కూడా శని మాదిరిగానే నిదానంగా సంచరించే రాహువు కుంభరాశిలోకి సంచరించడం కారణంగా thularasi వారు అదృష్టవంతులుగా మారుతున్నారు. కుంభరాశిలో రాహు సంచారంతో ఈ రాశి జాతకులకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. వీరికి శని రాశిలో రాహువు సంచారం కారణంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ రాశి వారికి శని రాశిలో రాహు సంచారంతో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ యొక్క thularasi వారు ఉద్యోగంలో బాగా రాణిస్తారు. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు కూడా తగ్గుతాయి. thularasi వారి యొక్క వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. సంపద పెరుగుతుంది. సంతోషంగా జీవిస్తారు. రాహు సంచారం కారణంగా thularasi జాతకులు అదృష్ట జాతకులుగా మారుతున్నారు. చివరికి రాహు సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వ్యక్తులకి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి గుర్తింపు లభిస్తుంది. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు పూర్తవుతాయి. ఇది thularasi వారికి అదృష్ట సమయం. రాహు సంచారం కారణంగా ఈ యొక్క రాశి జాతకులు శుభ ఫలితాలను చూస్తారు. ఈ రాశి వారికి ఉద్యోగంలో చక్కటి పురోగతి కనిపిస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి అందరూ చాలా సంతోషంగా ఉంటారు. సహోద్యోగుల సహాయంతో కొత్త పనులను మొదలుపెట్టి ముందుకు వెళ్తారు. సో ఇక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు ఏప్రిల్ ఇరవై రెండు తేదీ మంగళవారం thularasi వారికి ఈ ఒక్క మహిళ యొక్క ప్రేమ మీ కోరికను తీరుస్తుందని స్టార్టింగ్లో అనుకున్నాం కదా. మరి ఇందుకు సంబంధించి ఇది ఎలా సాధ్యమనేది ఇప్పుడు మనం చూద్దామండి.
ఏప్రిల్ ఇరవై రెండు తేదీ మంగళవారం నాడు thularasi వారికి ఒక మహిళ ప్రేమ మీ కోరికను తీరుస్తుంది. మరి ఇంతకు ఆ మహిళ ఎవరు, మీ కోరిక ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే మీ భార్యనండి. ఆ మహిళ ఎవరు కాదు, మీ భార్య. మీ భార్య యొక్క ప్రేమే మీ కోరికను తీరుస్తుంది. ఆ కోరిక ఏంటి అంటే మీరు ఒక పన్నంటి బిడ్డకు జన్మనివ్వాలి అని మీరు ఏదైతే కోరుకుంటారో అందుకు ఆ రోజే పునాది పడుతుంది. మీ యొక్క భార్య ప్రేమ మీకు ఏదైతే మీరు ఏదైతే అనుకుంటారో మీకు సంతానం కావాలి అని, అందుకు మీ భార్య మీకు సహకరిస్తుంది. మీ మహి ఈ యొక్క మహిళా ప్రేమని మనం ఏదైతే సంబోధించామో ఆ మహిళ మీ భార్యే. అయితే ఆమె ప్రేమ వల్లే మీ కోరిక తీరుతుందండి. మీరు ఎవరినైతే ఒక బాబు కానీ పాపని కానీ సంతంగా సంతానంగా రావాలని భావిస్తున్నారో మీ భార్య ద్వారా మీ కోరిక ఖచ్చితంగా రాబోయే రోజులు నెరవేరుతుంది. ఒక పన్నంటి ఆరోగ్యవంతమైన బిడ్డకు మీ యొక్క భార్య ఖచ్చితంగా జన్మనిస్తుంది. మీ కోరిక తీరుతుందండి. మీ భార్య ఖచ్చితంగా మీ కోరికను తీరుస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే రాహు సంచారం కారణంగా thularasi జాతకులు అన్ని విధాల మంచి ఫలితాలను పొందుతారు. ఇకపోతే రాహు రాశి మార్పుతో thularasi వారికి ఊహించని లాభాలు ఉంటాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తోటి ఉద్యోగుల సహాయంతో కెరియర్లో దూసుకుపోతారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య గొడవలన్నీ తొలగిపోయి అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తిపరంగా మీకు కొత్తగా అంటే ఏవైతే వృత్తిపరంగా కొత్త అవకాశాలు వచ్చాయో వాటన్నిటిని కూడా మీరు పొందే అవకాశం కనబడుతుంది. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. మీ కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం విషయంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది. సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. అన్నీ కూడా మంచి రోజులే. ఇక వృత్తిపరంగా మీరు కొత్త కొత్త విజయాలను సాధిస్తారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించని ధన లాభాన్ని పొందే అవకాశం కూడా కనబడుతుంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మీరు చాలా హెల్దీగా ఉంటారు. వినోదం, విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రేమ జీవితం చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీ యొక్క భాగస్వామితో మీ బంధం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి పార్టీ చేసుకునే అవకాశం కూడా ఉంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని మీరు సాధించడం జరుగుతుంది. గ్రహాలు మీకు అందుకు అనుకూలించబోతున్నాయి. మీరు రాబోయే రోజుల్లో చాలా సానుకూలంగా, ఆశాజనకంగా ఉంటారు. వృత్తిపరంగా మీరు కొత్త అవకాశాలను పొందుకుంటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించవచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఉండడంతో మీ యొక్క కుటుంబం మీకు ప్రతి విషయంలో కూడా తోడుగా ఉంటుంది. ఇక మీరు చాలా ఈ యొక్క ప్రతి విషయంలోని మీరు చాలా ఏదైతే ధైర్యంగా ఉంటారో ఆ ధైర్యంతో చాలా అంటే చాలా ధైర్యంతో ముందడుగు వేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ ఆసక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు మీరు ఏదైతే అనుకుంటారో అందుకు సంబంధించి ఆ విషయం పైన స్టిక్ ఆన్ అయ్యి దాన్నే మీరు ఏదైతే నమ్ముతారో ఆ విషయానికి కట్టుబడి ఉంటారు. ప్రతి విషయంలో మీరు చాలా ధైర్యంగా నమ్మకంగా ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి మీరు ఏ పని చేపట్టినా అందులో విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. మీకు అంతా కూడా లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇకపోతే మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వీరు చాలా క్రమశిక్షణతో మరియు పట్టుదలతో ఉంటారు. ఈ యొక్క రాశి వారు మీ కృషికే ఫలితం లభిస్తుందండి. మీరు ఎందే ఏదైతే కష్టపడ్డారో, దేని మీద అయితే పొదుపు చేయడంపై దృష్టి పెట్టారో అందుకు సంబంధించి రాబోయే రోజుల్లో చాలా పెద్ద మొత్తంలో పొందుకోబోతున్నారు. ఇంకా అదేవిధంగా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి మీరు ఆసక్తిని చూపిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి ఇది మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక రాహు సంచారం కారణంగా thularasi జాతకులు అన్ని విధాలా కూడా రాబోయే రోజుల్లో మంచి మంచి ఫలితాలను మీరు అందుకోబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ప్రతి విషయంలో కూడా మీకు తో ఏదైతే అనుకుంటారో ఆ ఒక్క ప్రతి విషయంలో కూడా మీకు సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. రాహు మీకు తోడుగా ఉండడం వల్ల, గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉండడం వల్ల thularasi వారికి ఇక నుంచి తిరుగు అనేది ఉండదని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఇక అదేవిధంగా రాహువు రాశి మార్పుతో thularasi వారికి ఊహించని లాభాలు ఉంటాయి. అంటే మీరు వ్యాపారం చేపట్టారనుకోండి, అందులో ఇప్పటివరకు మీకు లాస్, నష్టాలు వచ్చి లాస్లో ఉండొచ్చండి. కానీ ఇక నుంచి రాహు ఎంటర్ అవ్వడంతో మీకు ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. అది కూడా మీరు ఊహించని రీతిలో లాభాలు వస్తాయి. మీకు రెండింత లాభాలు వచ్చినా కూడా అస్సలు ఒక్కింత కూడా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే రాహు మీకు అంత ఇదిగా సపోర్ట్ చేయడంతో పాటుగా మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు కూడా మీకు చక్కటి సపోర్ట్ని ఇస్తారు. దాంతో మీరు మరింత మున్న ముందడుగు వేస్తారండి. అలా మీకు లాభాలు వస్తూనే ఉంటాయి. ఇక కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక తోటి ఉద్యోగస్తుల సహాయంతో కెరియర్లో దూసుకుపోతారు thularasi వారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా ఈ సమయంలో చక్కగా తొలగిపోయి చాలా హ్యాపీగా ఉంటారు thularasi వారు. రాబోయే రోజుల్లో మీకు డబ్బుకు లోటు అనేది ఉండదండి. మీరు ఒకరి దగ్గర నుంచి తీసుకోవడం కాదు, మీరే ఒకరికి ఇచ్చే స్థాయికి వెళ్తారు. సో చూశారు కదా, ఏప్రిల్ ఇరవై రెండు తేదీ మంగళవారం నాడు thularasi వారికి ఏ మహిళ ప్రేమ మీ కోరికను తీరుస్తుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.